Welcome back my channel friends. Centre for Development of Advanced Computing, దీనిని C-DAC అంటారు. సో ఇందులో C-DAC ఏసీఆర్ recruitment అని సో అడ్వర్టైజ్మెంట్ అయితే వచ్చింది. సో ఈ పూర్తి డీటెయిల్ కోసం మనం ఈ వీడియోని చివరి వరకు చూద్దాం. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆ గంటను ఆల్ అని ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. సో సీడాక్లో రెగ్యులర్గా పోస్టులు వస్తూ ఉంటాయి. మీరు ఇది వెబ్సైట్ వెబ్సైట్ లింక్ అని డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇక్కడ కెరీర్ ఆప్షన్లోకి వెళితే సో ప్రజెంట్ మనం చూసేది advertisement number C O R P by A C R by two by two thousand twenty five అని అడ్వర్టైజ్మెంట్ ఇది. సో ఇక్కడ వచ్చేసి recruitment drive for project advanced computing research. ఇది కంప్లీట్గా C-DAC అనగానే మనకి ఇప్పుడు ఏఏ టెక్నాలజీని, అలాగే ఎలక్ట్రానిక్స్ సంబంధించింది, సాఫ్ట్వేర్ టెక్నాలజీ, హెల్త్ ఇన్ఫర్మేటిక్స్, అలాగే education and training, high performance computing, quantum computing, cyber security, టోటల్గా IT department సంబంధించింది. సో వీళ్ళు ఈ జాబ్స్ మీద ఎక్కువ వస్తూ ఉంటాయి. ఇక్కడ అడ్వాన్స్ కంప్యూటింగ్ రీసెర్చ్ అంటే ఏసీఆర్ అంటే దాని మీనింగ్ ఇది. సో ఇందులో అయితే పోస్టులు వచ్చాయి. సో పోస్టులు కూడా చాలా ఉన్నాయి. ఇక్కడ చిప్ డిజైన్, సో ఇక్కడ ఇచ్చారు చూడండి, డొమైన్ ఏరియాస్ వచ్చేసి చిప్ డిజైన్ నూట ఎనభై పోస్టులు ఉన్నాయి. దీనికి sub domains core design, core digital design, verification, physical design. So ఈ సబ్జెక్ట్ మీద సబ్ డొమైన్స్ మీద జాబ్ అయితే ఉంటుంది. అలాగే electronics and hardware, electronics hardware design ఇరవై ఐదు పోస్టులు ఉన్నాయి. దానికి సబ్ డొమైన్స్కి circuit design, simulation and analysis, hard core hardware testing and debugging, server design, tools and software, knowledge of standards and compliance. So ఈ సబ్ డొమైన్స్ మీద పనిచేయాల్సిన అవసరం ఉంటుంది. సేమ్ ఇలాగే సాఫ్ట్వేర్ ఈకో సిస్టమ్ డెవలప్మెంట్ అరవై ఐదు పోస్టులు ఉన్నాయి. సో దీనికి program skills and computer fundamentals, compiler and run time, device drivers, profiling profiling and debugging, development tools and middleware, A A M L D L. అలాగే ఫోటోనిక్స్ పది పోస్టులు ఉన్నాయి. సో దీనికి E D A tools, fabrication, packaging and characterization, design, analyze and optimize photonic devices. So ఇవి టోటల్ పోస్టులు నూట ఎనభై, ఇరవై ఐదు, అరవై ఐదు, పది. దీనికి కంప్లీట్గా IT సంబంధించిన సబ్జెక్ట్ ఉంటే చాలా బెటర్. ఇదేంటో చూద్దాం. Actually C-DAC Bengaluru invites online applications for various contract position at all levels for center locations across India. ఇది అక్రాస్ ఇండియాలో ఎక్కడైనా ఉంటాయి. సో ఇది అయితే కాంట్రాక్ట్ మీద కాదు, కాంట్రాక్ట్ మీద ఇన్ని పోస్టులు అయితే ఉన్నాయి.
సో దీనికి candidate should possess relevant skill ఉన్న వాళ్ళు అప్లై చేసుకోండి అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ఓకే, దీనికి జనరల్ టర్మ్స్ అండ్ కండిషన్స్ చూద్దాం. The positions recruitment are purely on contract basis of consolidated emoluments initially for a period of up to three years వరకు జాబ్ అనేది ఉంటుంది. తర్వాత contract may be considered for extension for a further period based on performance of the employees and recruitment and duration of project. Though so దీని కాంట్రాక్ట్ని ఇంకా అలా ఎక్స్టెన్షన్ చేసుకుంటూ కూడా వెళ్తారు. మనకి ఇక్కడ ఇచ్చారు అంటే క్లెయిమ్ చేసుకోవడానికి ఉండదు, పర్మనెంట్ పోస్ట్ చేసుకోవడానికి అయితే ఉండదు అని అంటున్నారు అనమాట సిడాక్లో. సో ఇదేంటంటే ప్రాజెక్టు వర్క్ లాగా మనం అక్రాస్ ఇండియాలో ఎక్కడన్నా పనిచేసేటట్టుగా ఉండాలి. ఇక క్వాలిఫికేషన్ వచ్చేసి for all the post indicated the candidate should have qualified from A I C T E U G C approved college, institute or recognized university. In case any university, institution or college is following an evaluation system, C G P A, D G P A, O G P A or letter grade, wherever applicable, it is mandatory for the candidate to submit proof of percentage. So percentage అనేది కంపల్సరీ చూపించాలి అంటున్నారు. అది ఏ డిగ్రీ అయినా కావచ్చు, ఏదైనా కావచ్చు, ఏ క్వాలిఫికేషన్ అయినా కావచ్చు. Candidate in the last semester who would complete the course before the appointment can also apply. So ఎవరైతే సెమిస్టర్ అప్లై చేస్తున్నారో వాళ్ళు అప్లై చేసుకోవచ్చు, కంప్లీట్ చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఎక్స్పీరియన్స్ అడుగుతున్నారు ఇక్కడ. Candidate possessing relevant post qualification experience if sought for only needs to apply. So experience ఏంటంటే ఏదైతే మనకి ఇక్కడ ఉందో దానికి అప్లై చేసుకోవాలి అని అంటున్నారు అనమాట. ఇక సెలక్షన్ ప్రొసీజర్ ఎలా ఉంటుందంటే candidate should meet the eligibility criteria as specified in the advertisement. ఈ అడ్వర్టైజ్మెంట్లో ఏదైతే ఇచ్చారో ఇది ఈ సబ్జెక్ట్ మీద ఎవరైతే ఉన్నారో వాళ్ళే అప్లై చేసుకోవాలంటున్నారు అనమాట. సో ఇవన్నీ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్. నెక్స్ట్ వచ్చేసి అప్లికేషన్ ఫీ వచ్చేసి no application fee charged by C DAC for applying for this to this advertisement. So fee అయితే లేదు. How to apply? Before filling the online application form candidate should read general terms and conditions carefully. So ఈ అడ్వర్టైజ్మెంట్ ఏదైతే అన్ని కేర్ఫుల్గా చదువుకొని మన ఎలిజిబిలిటీ ఉందో లేదో చెక్ చేసుకొని, ఎందుకంటే మీకు ఆల్రెడీ చెప్తున్నా ఇది కంప్యూటర్ నాలెడ్జ్, అలాగే ఈ ఏఐ టూల్స్, తర్వాత మనకు వెబ్ డిజైన్ చేయడం ఐటీకి సంబంధించింది కాబట్టి ఆ క్వాలిఫికేషన్ ఉంటేనే మనం అప్లై చేసుకోవాలి. So candidate should read all the eligibility parameters and ensure that she he is eligible for the post before starting to apply online. So ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. సో ఇవన్నీ కామన్గా ఇచ్చారు, ఇవన్నీ ఏంటనేది మనం చెక్ చేసుకోవచ్చు. ఇంపార్టెంట్ నోట్స్ ఇచ్చారు. C D A C reserve the right to increase or decrease. Same ఇది కామన్గా ఉంటుంది, పోస్టులు డిక్రీజ్ చేయొచ్చు, ఇంక్రీజ్ చేయొచ్చు. ఇంకా ఆల్ రైట్స్ అనేది సిడాక్కే ఉంటుందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు.
ఈ నో టీఏడిఏ అయితే ఇవ్వరు రిటన్ ఎగ్జామ్కి, ఇంటర్వ్యూకి. సో ఇవన్నీ కామన్గా ఉంటాయి. Canvassing any in any form will be a disqualification for selection. So ఇక ఇక్కడ డేట్స్ ఇచ్చారు చూడండి. ఇక్కడ ఆన్లైన్ రిజిస్ట్రేషను జూలై ట్వంటీ ఫిఫ్త్న డేట్, అంటే ఈ మంత్ ఇచ్చారు. లాస్ట్ డేట్ కూడా అప్పుడే ఉంటుంది, అంటే ఇదే నెలలో ఉంటుంది. రిటన్ టెస్ట్ వచ్చేసి will be communicated later by email only, email ద్వారా వస్తుంది. ఇక్కడ ఇచ్చారు చూడండి, ఏ సబ్ పోస్ట్కి ఏ క్వాలిఫికేషన్ ఉన్నదని డీటెయిల్గా ఇచ్చారు. ఇక్కడ పొజిషన్ వచ్చేసి design engineer, so up to three years experience ఉండాలి. Number of post two naught three post అయితే ఇక్కడ ఇచ్చారు. సో ఇక్కడ డివైడ్ చేసి ఇచ్చారు మళ్ళీ చూడండి. అలాగే అప్పర్ ఏజ్ లిమిట్ వచ్చేసి ముప్పై సంవత్సరాలు ఉండాలి. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసి బిఈ బీటెక్ ఈ సబ్జెక్ట్ మీద ఉండాలి. ఇనిషియల్ సిటీసీ అప్ టు పద్దెనిమిది ఎల్పిఏ ఉంటుంది. సో ఇది పద్దెనిమిది లక్షలు పర్ యానం అయితే ఉంటుంది. సో ఇది senior design engineer minimum three years to up to six years, sixty seven పోస్టులోనే thirty three age, B E B Tech ఈ సబ్జెక్ట్స్ మీద ఉండాలి, చెక్ చేసుకోగలరు. ఇక ప్రిన్సిపల్ డిజైన్ ఇంజనీర్ ఐదు పోస్టులు ఉన్నాయి, thirty seven age, so twenty four thirty six. So salaries అయితే బాగున్నాయి. అంటే ఇది మనకి ఎల్పిఏ ఉంది కాబట్టి. అలాగే సీనియర్ టెక్నికల్ మేనేజర్ ఒక పోస్ట్ ఉంది, చీఫ్ టెక్నికల్ మేనేజర్. సో ఇవి మనకి అంటే ఈ పోస్టులు కాకుండా పొజిషన్ డీటెయిల్స్ ఇవి. నెక్స్ట్ అదర్ పోస్ట్ ఇవన్నీ సబ్జెక్ట్ మీద ఉన్నాయి. ఇది ఇప్పుడు అప్లై ఆన్లైన్ అని ఎలాగంటే ఇక్కడ డైరెక్ట్ ఇచ్చేసారు మనకి అడ్వర్టైజ్మెంట్లోనే. దీని మీద క్లిక్ చేస్తే మనకి అప్లై ఆన్లైన్ అనేది స్టార్ట్ అవుతుంది. సో అదర్ విండో సీడాక్లు అనేది కామన్గా ఎప్పుడూ వస్తూ ఉంటాయి. సో ఇది అదర్ విండో. ఇక్కడ join C-DAC national mission advanced computer research అని ఉంది. సో ఇక్కడ మీరు అప్లై చేయాలంటే ఫస్ట్ లాగిన్ చేయాలి. లాగిన్ చేయాలంటే సో ఇక్కడ మనం డైరెక్ట్ రిజిస్ట్రేషన్ అవసరం లేదు. మీరు ఇక్కడ జస్ట్ ఇక్కడ ఈమెయిల్ అడ్రస్ ఇస్తారు. ఈమెయిల్ అడ్రస్ ఇస్తే మీరు ఇమీడియట్లీ మీకు జనరేట్ ఓటీపీ అంటే ఓటీపీ వచ్చేస్తుంది. ఆ ఓటీపీ ఇక్కడ చేస్తారు, సైన్ ఇన్ చేసేస్తారు. సైన్ ఇన్ చేయగానే లోపలికి వెళ్ళిపోతారు. వెళ్ళగానే మీకు అప్లికేషన్ స్టార్ట్ అయిపోతుంది అనమాట. దీనికి స్పెషల్గా రిజిస్ట్రేషన్ అనేది ఏం అవసరం లేదు. సో డైరెక్ట్ మీరు కావాలంటే ఇక్కడ కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. How to అప్లైలో ఉంది చూడండి. While applying online candidates can click on the apply. So అదే చేసాం. Button provided provide provided against each position for which he she is to apply ఏదైతే ఉందో అది అప్లై చేసుకోవచ్చు. The candidate needs to log in to the in with mobile number and then fill in that O T P received on the said mobile number. So అది సో ఈజీగా మీకు లాగిన్ ఇక్కడ మెయిల్ ఐడి ఇచ్చారు. సో మెయిల్ ఐడి ప్లేస్లో సో ఇది మీకు ఒక్కోసారి మొబైల్ నెంబర్ అడుగుతారు, లేదంటే మీ ఈమెయిల్ అడుగుతారు. ఇక్కడ ఈమెయిల్ అడిగారు కాబట్టి జస్ట్ మీరు జనరేట్ ఓటీపీ చేసేసి ఇక్కడ ఓటీపీ నెంబర్ ఇచ్చి సైన్ ఇన్ చేసేస్తారు. ఇక అప్లికేషన్ అనేది స్టార్ట్ అవుతుంది. సో ఇది కంప్లీట్ డీటెయిల్స్. ఇక్కడ ఇక్కడ చూడొచ్చు, నో అప్లికేషన్ ఫీ, ఇవన్నీ కామన్గా ఉన్నాయి. జనరల్గా టూ సెవెంటీ ప్లస్ పొజిషన్స్ అయితే ఉన్నాయి. ఫార్టీ టూ ఎల్పిఏ అయితే ఉంది, forty two lakh. So C T C. So ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే, ఈ క్వాలిఫికేషన్స్ ఉంటే ఇమీడియట్లీ అప్లై చేసుకోండి. ఈ పోస్టులకి ఎవరైతే అప్లై చేసుకుని వాళ్ళకి ఆల్ the best చెప్తూ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you, thank you for watching.